పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట వ్యవసాయ మార్కెట్ యార్డ్లో నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు స్థానిక ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ హాజరై కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆచంట ఎమ్మెల్యే పితాని మాట్లాడుతూ, రైతుల కష్టానికి తగిన న్యాయం జరిగేలా మార్కెట్ యార్డ్ కమిటీ పనిచేయాలని సూచించారు. రైతులకు మద్దతు ధర కల్పించడం, తూకం, చెల్లింపుల్లో పారదర్శకత పాటించడం, మార్కెట్ సదుపాయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. నూతన కమిటీ సభ్యులు మాట్లాడుతూ, రైతుల సంక్షేమమే తమ ప్రధాన లక్ష్యమని, మార్కెట్ యార్డ్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు. వ్యాపారులు, రైతుల మధ్య సమన్వయం పెంచుతూ మార్కెట్ను ఆదర్శంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు.
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేగేసిన సాయి మనోహర్ రాజు గారు, రాష్ట్ర ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే.
ఆచంటను చైర్మన్గా కానీ సభ్యులుగా కానీ నియామకం చే చేయడం జరిగినది. ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించుచున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు ప- పశుగణములు మార్కెట్ చట్టం నిబంధనలు బైలాను లోబడి నిర్భయముగా, నిజాయితీగా, నిష్ప పక్షపాతంగా, రాగద్వేషాలకు అతీతంగా నా యొక్క విధులను నిర్వహించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you అమ్మ, thank you very much అమ్మ. అందరూ కూడా ఉమ్, అంటే ఏదైతే మన
గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారు చేస్తున్న నియోజకవర్గ క్లస్టర్ ఇన్ఛార్జ్ చేస్తున్న రాంబాబు గారు.
ఈవేళ ఆచంట మార్కెట్ ఆవరణలో పితాని పెద్దలు, పూజ్యులు, మన ప్రీతం నాయకులు, మాజీ మాజీ మంత్రివర్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, ప్రివిలేజ్ కమిటీ సభ్యులు, స్థానిక శాసనసభ్యులు వారి సహకారంతో, అలాగే ప్రీతం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొణిదెల ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు, అందరూ కూటమి సహకారంతో ఈవేళ నేను ఇంచుమించు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈ వేళకి నలభై ఏడు సంవత్సరాలు. మరి నన్ను సుదీర్ఘకాలం పాటు మండల పార్టీ ప్రెసిడెంట్ చేయటువంటి, మా కుటుంబం నుండి పంచాయతీ మెంబర్ నుండి, జడ్పీ ఎంపీటీసీ నుండి, సర్పంచ్ నుండి ఎంపీపీ కూడా చేయడం జరిగింది. ఈవేళ అలాగే సుదీర్ఘకాలం పాటు మండల పార్టీ పార్టీ ప్రెసిడెంట్ చేయడం జరిగింది. ఈ సేవలకు గుర్తించి మరి ప్రీతమ ముఖ్యమంత్రి కాని కానివ్వండి, పవన్ గారు కానివ్వండి, బీజేపీ వారు కానివ్వండి, మన స్థానిక శాసనసభ్యులు అందరూ మన స్థానిక పెద్దల సహకారంతో ఈవేళ రిజర్వేషన్లో నా సతీమణి అయిన కేతా సత్యవతి గారికి ఈ మార్కెట్ యార్డు పదవి ఇవ్వడం జరిగింది. దరిమిలా ఈవేళ ప్రమాణ స్వీకారం జరిగింది. అలాగే మరి పెద్దలందరూ మా మీద ఉంచిన నమ్మకంతో ఇచ్చారు కాబట్టి మేము, మా డైరెక్టర్స్ అందరూ కూడా మరి దీంట్లో ఉన్న నిధులు కానివ్వండి, హక్కులు కానివ్వండి, ఏమైనా ఉంటే మీ అందరి ప్రజల సహకారంతో, మీ అందరి సహకారంతో సక్రమంగా దుర్వినియోగం కాకుండా న్యాయం చేస్తామని చెప్పేసి, శక్తి వంచన లేకుండా మా శక్తి మేరకు చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ thanks.